పరుగో పరుగు. ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. అది ఒకసారి టెంకాయ చెట్టు కింద నిద్రపోతూ ఉన్నది. అంతలోనే చెట్టుపై నుండి ఒక టెంకాయ తెగి దబ్బుమని కింద పడింది. పడినాక కుందేలు ఉలిక్కిపడి లేచింది. చుట్టూ చూడగా ఏమీ కనబడలేదు. ఏందోలే అని అట్లాగే మళ్ళీ పడుకున్నది. కొంచెంసేపు అయ్యిందో లేదో మళ్ళీ దబ్బుమని శబ్దం వచ్చింది. కుందేలు కళ్ళు తెరిచి చుట్టూ వెతికింది. పైన ఆకాశం నీలంగా కనబడుతున్నది. అమ్మో, ఆకాశం విరిగి మీద పడుతున్నది అనుకున్నది కుందేలు. మరుక్షణంలో అది పరుగులు తీయడం మొదలుపెట్టింది. అంతలో దానికి ఒక జింక ఎదురయ్యింది. ఆగాగు, ఎందుకు పరిగెడుతున్నావు కుందేలు అని అడిగింది అది. అయ్యో, ఆకాశం విరిగిపడుతుంది, నువ్వు పరిగెత్తు అని ఉరికెత్తింది కుందేలు. జింక దాని వెనుకనే పరుగు పెట్టింది. అలా ఉరుకుతున్న కుందేలు జింకలకు పులి ఎదురైంది. పులి అడిగింది, జింక కుందేలు ఎక్కడికి పరిగెడుతున్నారు అని. అయ్యో, ఆకాశం విరిగి మీద పడుతుంది, నువ్వు పరిగెత్తు అన్నాయి జింక కుందేలు. పులి కూడా వాటితో పాటు కలిసి పరిగెత్తడం మొదలుపెట్టింది. అంతలో వాటికి ఒక ఏనుగు ఎదురైంది. ఏమర్రా, ఆగండి ఆగండి, ఎందుకు పరిగెడుతున్నారు అంటే అవి ఆకాశం విరిగిపడుతుంది, నువ్వు పరిగెత్తు పరిగెత్తు త్వరగా అని అవన్నీ ఉరికెత్తాయి అటు ఇటు చూడకుండా. ఇక ఏనుగుకు వాటి వెనుక పరిగెత్తక తప్పలేదు. ఇలా ఇవన్నీ పరిగెడుతూ ఉంటే వాటికి ఒక సింహం ఎదురైంది. వాటిని ఎందుకు పరిగెడుతున్నారు, ఏమైంది అని అడిగింది. ఏనుగు చెప్పింది రొప్పుతూ, ఆకాశం విరిగిపడుతున్నది, అందుకే పరిగెడుతున్నాం అని. కానీ సింహానికి ఇది విచిత్రంగా తోచింది. ఆకాశం విరిగిపడితే నువ్వు చూసావా అని అది ఏనుగును అడిగింది. నేను చూడలేదు, నాకు పులి చెప్పింది అని అంది ఏనుగు. ఏం పులి, ఆకాశం విరిగిపడినప్పుడు నువ్వు చూసావా అని సింహం పులిని నిలబెట్టి అడిగింది. లేదు, నాకు జింక చెప్పింది అన్నది పులి. అప్పుడు సింహం జింకను నిలదీసింది. ఆకాశం విరిగిపడితే నువ్వు చూసావా అని. లేదు, నాకు కుందేలు చెప్పింది అంది జింక. సరే అని సింహం కుందేలును అడిగింది. నేను టెంకాయ మాను కింద నిద్రపోతున్నప్పుడు దబ్బుమని శబ్దం వినిపించింది. ఆకాశం విరిగిపడింది అంది కుందేలు. ఆ టెంకాయ చెట్టు కిందకు వెళ్ళి చూద్దాం అంది సింహం. అన్నీ కలిసి టెంకాయ చెట్టు కిందికి వెళ్ళి చూశాయి. అక్కడ నేల మీద ఒక పెద్ద టెంకాయ కనిపించింది. అంతలో దబ్బుమని మళ్ళీ ఒక టెంకాయ పడింది. వెంటనే కుందేలు, అదిగో ఆకాశం విరిగిపడుతుంది, పరిగెత్తండి అంది. సింహం అప్పుడు వెళ్ళి కింద పడిన టెంకాయను చూపిస్తూ, ఇదేనా నీ ఆకాశపు ముక్క అని అడిగింది. కుందేలుకు సంగతి అర్థమై సిగ్గుపడింది. మిగిలిన జంతువులన్నీ నవ్వాయి.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని కథల కోసం కథా సమయాన్ని సబ్స్క్రైబ్ చేయండి.